Hi friends, మా ఇంటి వరలక్ష్మి వ్రతం చూద్దాం రారండి! తోరణానికి మామిడాకులు ఇలా కట్టుకున్నానండి. మామిడి తోరణాలు లేకపోతే పండుగనే జరుపుకున్నట్లుగా ఉండదు మనకి.
ఇది మా ఇంటి పూజా గది ఫ్రెండ్స్. మనం పూజా గదిలోకి వస్తున్నాం ఇప్పుడు. మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని మీకు చూపిస్తున్నాను.
అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. కలశ స్థాపన చేసుకున్నాను. కలశం లోపల పసుపు, కుంకుమ, వాటరు, ఖర్జూరము, ఇంకొచ్చేసి యాలకులు, కొంచెం చిల్లర నాణాలు పెట్టుకున్నానండి. ఈ చిల్లర నాణాలను వాటిని మనము బీరువాలో పెట్టుకుంటే మన సంపద అనేది పెరుగుతుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. కలశ స్థాపన తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారికి ఇలా గ్రీన్ శారీ కుచ్చులు పెట్టుకొని కట్టుకున్నానండి. అమ్మవారికి ఇలా గ్రీన్ గాజులు, మెరూన్ గాజులు ఇలా ఏర్పాటు చేసుకున్నాను. నందివర్ధనం పూలతో తోమాలను చూడండి ఇలా కట్టాను. ఎంత అందంగా ఉంది చూడండి తోమాల. మనకు రేపటి వరకు ఇలాగే వడలిపోకోకుండా ఇలాగే ఫ్రెష్గా ఉంటుందండి దండ. మెడలో వేయడానికి నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను అమ్మవారిని. అమ్మవారికి రాళ్ళ గాజులను ఇలా రాళ్ళహారాన్ని సమర్పించుకున్నాను. ఈ రాళ్ళహారాన్ని నేను ఎలా కొన్నానో వీడియోలో చూపించాను. డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను చూడండి, ఎలా పొదుపు చేసి కొనుక్కున్నాను అనేసి. ఈ అమ్మవారి మొహాన్ని కూడా నేను ఎంతో ఇష్టపడి తెచ్చుకున్నానండి. ఏ విధంగా కొనుక్కున్నానో మీకు కూడా చెప్తాను. ఈ అమ్మవారి ఫేస్ వచ్చేసి 110 గ్రాములు ఉందండి వెండిది. చాలా గట్టిగా చాలా బాగుంటుంది. క్లియర్గా ఫేస్, ముఖ కవలికలు, నవ్వు, ముక్కు అన్నీ చాలా బాగుంటాయండి. మీరు చూసుకునేటప్పుడు ఇలా గమనించుకొని తీసుకోండి అమ్మవారి ఫేస్ని. నా దగ్గర ఒక 100 గ్రాములు పాత వెండి ఉండేదండి, పిల్లలవి గట్టి గజ్జలు అనమాట. వాటిని నేను తీసుకెళ్ళాను ఇంట్లో నుంచి, తీసుకెళ్ళి షాప్కి తీసుకెళ్ళాను. 100 గ్రాములు ఇంట్లో నుంచి వెండిని తీసుకొని వచ్చాను కదా, వాటికి ఏం తీసుకోవాలనే ఉద్దేశంతో సరే అమ్మవారిని మనం ఇంటికి తీసుకెళ్దాము అనే ఉద్దేశంతో నేను ఇది తీసుకున్నానండి. ఇది వచ్చేసి 650 రూపాయలతో నేను కొన్నాను. అప్పుడు నాకు 110 గ్రాములు పడిందండి. అప్పుడు నాకు 8,000 పడింది. నా వెండి గజ్జలకు 4,000 వరకు వచ్చింది. ఇంకా 4,000 నేను చేతి నుంచి వేసుకొని ఈ అమ్మవారి ప్రతిమను నేను ఇంటికి తెచ్చుకున్నానండి. ఆ విధంగా
అమ్మవారికి ఇలా 5 రకాల ప్రసాదాలను చేసుకున్నానండి. 2 రకాల వైట్ రైస్, 2 రకాల వైట్ రైస్ చేసుకున్నామంటే మనం చాలా రకాల ప్రసాదాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చిత్రాన్నం చేశాను, కరివేపాకు అన్నం చేశాను, స్వీట్ కేసరి చేశాను, పెరుగన్నం చేశానండి. దద్దోజనం అనేది చాలా ఇష్టము అమ్మవారికి. అరటిపళ్ళు కూడా చాలా ఇష్టం అండి అమ్మవారికి.
చీనీ పండ్లు ఈ విధంగా రెడీ చేసుకున్నాను మొత్తము. చిన్నది కొత్తది వెండి గిన్నె ఉంటే అందులో లక్ష్మీదేవిని ఇలా పెట్టుకున్నానండి. పసుపుతో అమ్మవారిని చేసుకొని తమలపాకులో పెట్టుకొని విరజాజి ఎర్రజాజితో ఇలా అష్టోత్తరం చదువుకున్నాను. ఇలా పెద్ద దీపాలను అరేంజ్ చేసుకున్నానండి. ఈరోజు డైలీ చిన్న దీపాలు పెట్టాను. ఈరోజు మాత్రము ఇలా పెద్ద దీపాలు పెట్టాను. ఇవి 5 ముఖాలు కలిగినవండి. ఇలా 5 మూలలు ఉంటాయి. 5 మూలలు ఒత్తి వేసుకుంటే చాలా మంచిదంట. ఇట్లా 5 ముఖాలు ఉన్నప్పుడు 5 ముఖాలకి మనం ఒత్తి వేసుకోవాలంట అండి, మన పెద్దలు చెప్పారు. అమ్మవారికి పట్టుబట్టల్ని తాంబూలాన్ని ఇలా అరేంజ్ చేసుకున్నానండి. ఈ తాంబూలం వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తినమ్మ వాయనము, ఇస్తినమ్మ వాయనము, ఇస్తినమ్మ వాయనము, పుచ్చుకున్నదెవరమ్మ, పుచ్చుకున్నదెవరు మీరేనండి వరమహాలక్ష్ములు మీ అందరూ. మీ అందరూ ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తానండి, తప్పకుండా చూడండి మా ఇంటి వరలక్ష్మి వ్రతము.